అందరికీ నా నమస్కారాలు. తెర వెనుక భాగవతం అనే విషయ పదాన్ని, ఇటువంటి మాటని మీరు ఎన్నో చోట్ల వినుంటారు. దాన్ని ఇంకో విధంగా చెప్పాలంటే తెర వెనుక సినిమా. మనం సినిమా హాల్లో తెర మీద సినిమా చూస్తాం మిత్రులారా. కానీ తెర వెనుక డైరెక్టర్, నిర్మాత, కెమెరామెన్, ఇతరత్ర ఎంతోమంది పనిచేస్తుంటారో వాళ్ళని మనం చూడం. వీళ్ళంతా పని చేయబట్టే తెర మీద సినిమా వస్తుంది మిత్రులారా. అలాగే భూలోకం అనేది ఒక తెర అనుకుంటే ఆ తెర వెనకాల ఊర్ధ్వలోకాల్లో ఎందరో పరమ గురువులు పనిచేస్తారు మిత్రులారా. మన పురాణాలను చెప్పుకుంటున్నాం కదా, అవన్నీ సత్యాలు. కంటికి కనబడేదే సత్యం అని అల్పజనులు ఉన్నారు. వాళ్ళు ధ్యానం చేయరు, వాళ్ళకి ఆధ్యాత్మిక విషయాలు వంటబట్టవు, తెలియవు. ప్రజల్ని మభ్యపెట్టడానికి ఈ పురాణాలు అని ప్రచారం కూడా చేస్తారు. కానీ మేమే మాయలో ఉన్నాం, మరి అజ్ఞానంలో ఉన్నాం అని వాళ్ళకి తెలియదు పాపం. మరి ధ్యాన సాధన, ఆధ్యాత్మిక శాస్త్ర అధ్యయనం ద్వారా పురాణాల్లో ఉన్న మౌలిక విషయాలు క్రమక్రమంగా తెలుస్తాయి, అర్థమవుతాయి. కాబట్టి ధ్యాన సాధన చేస్తేనే ఈ తెర వెనుక భాగవతం, మరి తెర వెనుక సినిమా అనేది అర్థమవుతుంది. Thank you, thank you, thank you.